Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. ఈరోజు అయితే మనం srisailam కొండపైన ఉన్నాము. srisailam కొండపైన అందరూ శివుని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడ ఇంకొక అమ్మవారు అయితే ఉన్నారు. ఆవిడ గురించి అయితే చాలా పెద్ద చరిత్రే ఉంది. ఆవిడ అక్కమాంబాదేవి. అక్కమాంబాదేవిని దర్శించుకోవాలనుకుంటే ఇక్కడ మనం ఈ లాంచీ అనేది బుక్ చేసుకోవాలి ముందు రోజే. ఇక్కడే మనకి టికెట్ ఉంటుంది. టికెట్ ఛార్జ్ చేసుకుని అది వేసుకున్న తర్వాత వాళ్ళు మనని తీసుకుని వెళ్తారనమాట. అక్కడ ఫుడ్ అయితే ఫుడ్ ఫెసిలిటీ ఏమీ ఉండదు. మనం మనతో పాటు వాటర్ ఫుడ్ అనేది క్యారీ చేయాలి. మేమైతే ఫ్యామిలీ వెళ్ళాము. సో ఫ్యామిలీ అందరం కూడా ఫుడ్ అది క్యారీ చేసుకున్నాము. ఇక్కడ ఈ అమ్మవారి స్పెషాలిటీ ఏంటంటే ఈవిడ శివుడికి చాలా ప్రీతికరమైన భక్తురాలు. ఈవిడ చాలా అందంగా ఉండేదట. ఈవిడ కోసం రాజులు వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకుందామని అంత ఇష్టపడేవారట. కానీ ఆవిడ మాత్రం వస్త్రాలు ఏమీ ధరించకుండా అలాగే దేవుడి గదిలోనే ఉండి ఆ శివుడే అతని భర్త అని చెప్పి అతని ధ్యానంలోనే ఉండేదట. ఒకరోజు ఒక రాజు వచ్చి ఇలా పెళ్లి చేసుకుంటాను అనేటప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రెషర్ చేశారట పెళ్లి చేసుకోమని. అప్పుడు ఆవిడ చెప్పేసిందట, ఇలా నేను శివుడే నా భర్తగా భావిస్తున్నాను, నేనైతే పెళ్లి చేసుకోను అని. ఇంకా అక్కడి నుంచి ఆవిడకి సేఫ్టీ కాదని చెప్పి ఆవిడ ఏం చేశారంటే ఈ గృహలో వచ్చి ఆవిడ రహస్యంగా అలా ఉండిపోయారట. అలా ఉండిపోయి ఆవిడ బట్టలు వస్త్రాలు అయితే ధరించరు. ఆ జుట్టు పొడుగ్గా జుట్టు ఉంటుంది, చాలా అందగత్తంట ఆవిడ. ఆవిడనే ఇక్కడ కొండల మధ్యలో చాలా చిన్నని గృహలు అవి. ఆ గృహలలో అలా కూర్చొని ఆవిడ ధ్యానంలో శివుడే ఆయన భర్తగా ధ్యానించుకుని అలా ఉండిపోయి ఆయనలో ఐక్యమైపోయింది. ఇది అక్కమాంబాదేవి యొక్క ప్రత్యేకత. ఇక్కడ ఏంటంటే ఇదంతా 2 అవర్స్ పాటు మనం దీని మీద ట్రావెల్ చేసి వెళ్ళాల్సి వస్తుంది. వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మనం జర్నీ చేసేటప్పుడు ఏంటంటే వీళ్ళు మనకి లైవ్ది ఇస్తారనమాట. సో అది హెల్ప్ అయితే ఉంటుంది. మనం ఫ్యామిలీతో ఈ ట్రిప్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇదైతే కంపల్సరీ విజిట్ చేయండి. srisailam విజిట్ చేసినప్పుడు ఈ ప్లేస్ని అయితే చాలామంది స్కిప్ చేస్తారు. దీనికైతే ఒక డే అయితే కంపల్సరీ పడుతుంది. సో ఎవరైనా సరే srisailam వెళ్ళినట్లయితే కంపల్సరీ ఇది చూడండి. లోపల ఏంటంటే బయట ఇక్కడ చాలా నిర్మానుషంగా ఉంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ కూడా లోపల అందవు సరిగ్గా, ఎందుకంటే గబ్బిలాలు అవి మొత్తం ఆక్యుపై చేసి విపరీతమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. అండ్ ఎవరికైనా ఆ స్మెల్ వల్ల లంగ్స్ అవి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో కర్చీఫ్ అది మాస్క్ కానీ ముక్కుతో క్లోజ్ చేసుకోండి, ఫేస్ని నోస్ పార్ట్ని క్లోజ్ చేసుకుని మనమైతే వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే వెళ్ళటం కూడా చాలా ఇబ్బంది. ఏదైనా లైట్ అయితే క్యారీ చేయాలి. ఒకళ్ళైతే హెల్పింగ్ హ్యాండ్ తీసుకుని వెళ్ళాలి కంపల్సరీ లోపలికి. అండ్ చాలా బెండే వెళ్ళాలి, లోపలికి ఉంటుంది. ఆ లోపల ఏంటంటే వీడియో తీయడం అయితే అవ్వలేదు, ఎందుకంటే మాకు తెలియదు. సో మేము లోపలికి వెళ్ళిన తర్వాత లైటింగ్ అది ఏమీ లేదు, ఏం కనిపించట్లేదు. అంత కష్టపడి లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనము ఒక 2 నిమిషాలు అక్కడ ఉండడానికి అల్లాడిపోతే ఆవిడ ఎన్నో సంవత్సరాల పాటు అక్కడ శివుడి కోసం తపస్సు చేసి అక్కడ ఐక్యమైపోయారట. ఇప్పుడైతే బోటు దిగి మేము అది కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అండి. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కంప్లీట్గా టెంపుల్ అనమాట. ఇది కొంచెం అప్ అండ్ డౌన్గా ఉంది. కనిపిస్తున్న అమ్మవారే అక్కమాంబాదేవి. లోపలైతే పురాతన శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి మనం దండం పెట్టుకుని అభిషేకం చేసుకుని రావచ్చు. అక్కడైతే కనుక చాలా అసలు ఏం ఆక్సిజన్ అయితే అందదు. ఇక్కడ మనం ఏ బోట్లో అయితే వచ్చామో మనం తొందరగా దర్శనం అయితే చేసుకుని అదే బోట్లో రిటర్న్ వెళ్ళిపోవాలి. ఇక్కడ మళ్ళీ ఈ బోట్ మనం వచ్చిన బోట్ వెళ్ళిపోతే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు. సో మనం బోట్లో రావాలి అనుకున్నప్పుడు ఆ రోజు ఎర్లీగా స్టార్ట్ అయ్యి వచ్చి మనం టికెట్ అయితే తీసుకున్న తర్వాత ఆ బోట్ స్టార్ట్ అయిన తర్వాత అందరినీ వాళ్ళు కలెక్ట్ చేసి తీసుకువెళ్తారు. మాకైతే దర్శనం అది కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ కూడా సాంబ్రాణి చెట్లు అనమాట. ఇక్కడ ఈ చెట్టు కూడా అది గుగ్గిలం అంటాం కదా, అది ఎండబెడితే నార్మల్ డ్రై గుగ్గిలం అనమాట. మంచి స్మెల్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.